కూడా గత ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు ఒకటే ఒక్క స్థానం గెలుచుకున్నారు. ఈసారి ఆ ఒకటి కూడా వస్తుందో రాదో అన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన స్వంత సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో కూడా ఈరోజు ఒక నిరాశ, నిర్లిప్తత ఒక నెలకొంది. వాళ్ళల్లో కూడా ఒక అసంతృప్తి అన్నటువంటిది నెలకొంది. ఎందుకనంటే వాళ్ళ ప్రయోజనాలని వాళ్ళ ఈయన తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది, తెలుగుదేశంకు తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఒకటే ఒకటి అర్థమవుతుంది, ఓటు ట్రాన్స్ఫర్ అన్నటువంటిది జరగదు. తెలుగుదేశం పార్టీ, బిజెపి, జనసేన కలయిక ఒక అనైకి అనై అనైతిక కలయిక. దీంట్లో ఒక భావజాలం లేదు, ఒక ఆశయం లేదు, ఒక ఏమి ఒక ధ్యేయం లేదు, ఒక లక్ష్యం లేదు. ఏదో అవసరం కోసం రాజ్యాన్ని అధికారం దక్కించుకోవడం కోసం ఏదో అవసరానికి ఒక ఒకటయ్యారే కానీ ఇక ఏమీ లేదు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అందుకే ప్రజలు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్సీపీకి ఇస్తారు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇస్తారు. మేము రాబోయేటటువంటి కాలంలో మీరే చూస్తారు మరిన్ని చేరికలు. వై నెల్లూరు జిల్లాలో జనసేన అన్నటువంటిది ఖాళీ అవుతుంది, మిగతా రాజకీయ పార్టీలన్నీ ఖాళీ అవుతాయి. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కుట్రలు జరగవు, కొనసాగవు, తప్పకుండా వాటికి ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రజలందరూ కూడా నేరుగా మనం ఎప్పుడైతే మనం డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రజల్లో ప్రజలలో నుంచి వస్తున్నటువంటి స్పందన, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నటువంటి ఆ స్పందన నిజంగా అపురూపం అపురూపం. వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ఆ యొక్క ప్రేమ, అభిమానం మా నాయకుడి పట్ల నిజంగా అనిర్వచనీయమైనటువంటి. కాబట్టి తప్పకుండా అధికారంలోకి వస్తాం. నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకుంటాం. రాష్ట్రంలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు సాధించుకుంటాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించుకుంటాం అన్నటువంటి ధీమాతో మేము ముందుకు వెళ్తాం.